వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డ, నీ జీవితంలో ఎలాంటి పరిస్థితులు నాకు తెలియదు. అననుకూలమైన పరిస్థితుల, అనారోగ్యమా, ఆర్థిక ఇబ్బందుల, సమస్యల, ఆటంకాల, వేటి మధ్య నీ ఉన్నావు నాకు తెలియదు. అయితే బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది, ధైర్యాన్ని విడిచిపెట్టబాకు, ధైర్యాన్ని విడిచిపెట్టబాకు. దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానాన్ని నువ్వు చూడబోతున్నావు. దేవుని బిడ్డలు ఎప్పుడు కూడా భయపడకూడదు, పిరికివారిగా బ్రతకూడదు. అంత చీకటిగా ఉన్నా, అన్ని దిక్కులు మూసుకుపోయినా, పరిస్థితులన్నీ వ్యతిరేకంగా ఉన్నా విశ్వాసి ఎప్పుడు ధైర్యంగానే ఉండాలి. హల్లెలూయా. విశ్వాసి ఎప్పుడు ఎలా ఉండాలి? ధైర్యంగానే ఉండాలి. దిగులు పడిపోతా, భయపడిపోతా, వణికిపోతా ఉంటే ఎన్నటికీ ముందలకి వెళ్ళలేవు. హల్లెలూయా. దేవుని బిడ్డలు ఎప్పుడు కూడా ఎట్లా ఉండాలంటే ధైర్యముగా ఉండాలి. హల్లెలూయా. మీరు ధైర్యాన్ని విడిచిపెట్టబాకండి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానం మీరు పొందుకుంటారు. మనమంట దేవుని కృపాసనం యొద్దకంట ధైర్యంగా వెళ్ళొచ్చంట. దేవుని కృపాసింహాసనం దగ్గరికి ధైర్యంగా అర్ధరాత్రి వెళ్ళొచ్చు, ఉదయకాలం వెళ్ళొచ్చు, ఏ సమయంలోనైనా దేవా, తండ్రి, నానా, అబ్బాని మొరపెడటానికి దేవుడు నీకు అవకాశం ఇచ్చాడు. నీ స్థితులన్నీ చెప్పుకోవచ్చు. నీ అనారోగ్య పరిస్థితులు, నీ ఆటంకాలు, నీ వ్యతిరేకతలు, నీ పరిస్థితులన్నీ కూడా చెప్పుకోవడానికి ధైర్యంగా కృపాసింహాసనం దగ్గరికి వెళ్ళొచ్చు. ఎప్పుడైనా వెళ్ళొచ్చు, అర్ధరాత్రి అయినా వెళ్ళొచ్చు, వేకువజామునైనా వెళ్ళొచ్చు. నీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు ధైర్యంగా తండ్రి సన్నిధికి వెళ్ళి, తండ్రి నేను ఈ స్థితిలో ఉన్నాను, నాకు సహాయం చేయి, నన్ను విడిపించు, నన్ను జ్ఞాపకం చేసుకో. ధైర్యంగా దేవునికి చెప్పుకోవడానికి హల్లెలూయా మనకు అవకాశం ఉంది. కృపా సింహాసనం దగ్గరికి ఎలా వెళ్ళొచ్చు? మనం ధైర్యంగా వెళ్ళొచ్చు. దేవుడు నిన్ను త్రోసివేయడు, నిన్ను అవమానపరచడు, ఎన్నటికి నెట్టివేయడు. ఏ స్థితిలో అర్థం చేసుకుంటాడు. నీ ప్రతి పరిస్థితిలో నీకు సహాయం చేస్తాడు. నువ్వు ధైర్యంగా వెళ్ళటం నేర్చుకోవాలి. నీ స్థితి దేవునికి చెప్పటం నేర్చుకోవాలి. హల్లెలూయా. ఒకప్పుడు మనమంట పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళటానికి అవకాశం లేదు. ఆయన రక్తము వలన మనం ఇప్పుడు పరిశుద్ధ స్థలంలో ప్రవేశించడానికి మనకు ధైర్యం ఉందంట. పాత నిబంధన కాలములో అందరూ ఆవరణములో నుంచి వెళ్ళిపోవాల్సిందే. ఎక్కడి నుంచి? ఆవరణం నుంచి వెళ్ళిపోవాల్సిందే. పరిశుద్ధ స్థలంలోకి కానీ అతి పరిశుద్ధ స్థలంలోకి కానీ ఒక మనుషుడు వెళ్ళటానికి ఏమాత్రం అవకాశం లేదు. యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువలో మన కొరకు రక్తాన్ని చిందించి ప్రాణాన్ని అర్పించడం ద్వారా ఆయన దేవాలయపు తెరను రెండుగా చించివేసి మనము పరిశుద్ధ స్థలములోనికి, అతి పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించడానికి మనకు అవకాశం ఇచ్చాడు. ఒకప్పుడు వెళ్ళే ధైర్యం మనకు లేదు. ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళడానికి ఇప్పుడు మనకి ధైర్యం కలుగుతుంది.